చాలా అంటే చాలా రుచిగా అరిటాకుతో ఈ చిట్కా చేయండి. Hello friends, welcome to Andhra Kitchen. అరిటాకు ఉపయోగించుకొని తయారు చేసుకునే ఈ చిట్కా కోసం ముందుగా మనం ఎండు కొబ్బరి తీసుకోవాలి, లేకపోతే పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఈ కొబ్బరి అయితే నేను ఇంట్లో ఎండబెట్టుకున్న కొబ్బరి. ఇక్కడ నేను తీసుకున్న కొబ్బరిని ఈ విధంగా ఒక అరకప్పు వరకు మిక్సీ జార్లో వేసుకొని పొడిగా మిక్సీ పట్టేసుకుంటున్నానండి. మరీ మెత్తగా కాకుండా మరీ పలుగ్గా కాకుండా మనకి చూడండి వీడియోలో చూపించినట్లుగా ఈ విధంగా కొబ్బరి పొడుము అనేది మిక్సీ తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఈ పొడుము పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకోండి. గిన్నెలోకి ఇక్కడ నేను 3 గరిటెల వరకు రాగి పిండి తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న ఈ రాగి పిండిలోకి కొంచెం ఉప్పు వేసుకొని పిండి మొత్తానికి ఉప్పు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. కొంచెం ఉప్పు అంటే చిటికెడు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉప్పు అంతా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను 100 గ్రాముల వరకు బెల్లం అనేది నలగొట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, 100 గ్రాములకి కొంచెం అటు ఇటుగా, అంటే నేను తీసుకున్న రాగి పిండికి సరిపడా బెల్లం అనేది తీసుకున్నాను. మనం బెల్లం వేసుకొని కలుపుకున్నా కూడా మనకి కొంచెం పొడి పొడిగానే ఉండాలి. అట్లా ఉంటేనే మనకి రెసిపీ అనేది చక్కగా వస్తుంది. మరీ స్వీట్ ఎక్కువ లేకుండా తినొచ్చు. ఇప్పుడు ఇందులోకి బెల్లం కలుపుకున్న తర్వాత 2 లేదా 3 చెంచాల వరకు నెయ్యి కూడా వేసుకుని నెయ్యి మొత్తాన్ని కూడా పిండికి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి మొత్తం పట్టిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని కలుపుకోండి. మనం ఎలా కలుపుకోవాలంటే ఇలా చేతిలో ముద్ద కనుక నొక్కినట్లయితే, పిండి కనుక నొక్కినట్లయితే మనకి ముద్దలాగా అయితే సరిపోతుంది. అలాని మరీ గోధుమ పిండిలాగా కలిపేసుకోకూడదు. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టేసుకున్న కొబ్బరి పొడి కూడా వేసేసుకోండి. ఇక్కడ నాకు జలుబు చేసి కొంచెం గొంతు అనేది బాగోలేదండి, అందుకే వాయిస్ బొంగురుగా ఉంది, సారీ ఫ్రెండ్స్ అందుకోసం. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ యాలకుల పొడి కూడా వేసుకోండి. యాలకుల పొడి కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ పిండి మొత్తానికి యాలకుల పొడి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ రాగి పిండిని పక్కన పెట్టుకొని ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకొని అరిటాకుని వేడి చేసుకుంటున్నానండి. ఈ విధంగా అరిటాకు వేడి చేసుకుంటే మనకు మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా అరిటాకుని ముక్కల్లాగా కట్ చేసుకొని దాన్ని కొంచెం నెయ్యి రాసుకొని మనం తయారు చేసుకున్న ఈ రాగి పిండిని చక్కగా అరిటాకులో పెట్టేసుకొని మడత పెట్టేసుకోవటమే పొట్లం మాదిరిగా.
ఇలా మడత పెట్టుకున్న తర్వాత ఆ పొట్లం అనేది విడిపోకుండా ఇలా పుల్ల అనేది గుచ్చేసుకున్నానండి. ఇలా అన్నిటిని ఒకేసారి తయారు చేసుకొని పెట్టేసుకోవచ్చు. అలాగే వీటిని ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఒక పాత్రలో నీళ్ళు తీసుకొని నేను పైన ఒక చిల్లులు ప్లేట్ అనేది పెట్టేసుకున్నాను. ఆ ప్లేట్ పైన ఇప్పుడు ఈ విధంగా తయారు చేసుకుంటున్నాం కదా, ఈ రాగి పిండి పొట్లాంని మనం ఆవిరి పైన పెట్టేసుకొని ఆ ప్లేట్లో పెట్టేసుకొని ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని 15 నిమిషాల పాటు ఉడికించుకోండి. పాతకాలంలో మనకి జొన్న పిండితో అలాగే రాగి పిండితో పిట్టు అనేది తయారు చేసి పెడుతూ ఉంటారు కదా ఆడపిల్లలకి, ఈ విధంగా కూడా తయారు చేసుకోవచ్చండి. మరి మీ అందరికీ రాగి పిండితో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.